హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఒక సంచలనమైనటువంటి విషయం బయటపెట్టారు. మామూలు సంచలన విషయమైనటువంటి విషయం కాదు ఇది. ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వ హయాంలో హిందువులు అత్యంత పవిత్రంగా భావించే tirumala Tirupati దేవస్థానంలో తయారు చేసే లడ్డూలు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వును కలిపారు అని chandrababu నాయుడు గారు ఒక సంచలనమైనటువంటి విషయం బయటపెట్టారు. మీకు అర్థమైంది అనుకుంటా. Tirumala లో తయారు చేసే లడ్డూలో నెయ్యి వాడతారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నెయ్యి వాడకుండా జంతువుల కొవ్వును వాడారు ఆ laddu తయారు చేయడానికని chandrababu నాయుడు గారు ఆరోపించారు. ఇప్పుడు ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. ఈ విషయం ఏదైతే ఆయన బయటికి వచ్చిందో, chandrababu నాయుడు గారు బయట పెట్టారో, ఆ తర్వాత హిందువులు ఆందోళనకు గురయ్యారు. వారి మనోభావాలు నిజంగా దెబ్బతింటాయండి. ఎందుకంటే tirumala Tirupati దేవస్థానం అంటే ఒక్క andhra pradesh, Telangana ల నుంచే కాదండి భక్తులు వెళ్ళేది, దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు అక్కడికి వస్తారు. ఎందుకు? ఒక నమ్మకం, అది ఒక పవిత్రమైన స్థలం హిందువులకి. అక్కడ దొరికే ప్రసాదం ఒక పవిత్రంగా భావిస్తారు ఆ ప్రసాదాన్ని కూడా. ఆ ప్రసాదాన్ని హిందువులు వెంకన్నను there Tirupati Tirupati వెళ్ళాక, Tirumala వెళ్ళాక వెంకన్నను దర్శి దర్శించుకున్నాక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ దేవుడికి పొంగలు పెట్టుకొని ఆ ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత ఇంటి చుట్టూ ఉన్నటువంటి నలుగురు ఐదుగురికి పంచుకుంటారు హిందువులు. ఎందుకు? Tirupati ప్రసాదం పవిత్రమైంది కాబట్టి ఆ ప్రసాదాన్ని అందరికీ పంచుకుంటారు హిందువులు. అటువంటి ప్రసాదంలో జంతువుల కొవ్వును కలిపారని తెలిస్తే ఎంత బాధేస్తుందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు tirumala Tirupati దేవస్థానంపై అనేక విమర్శలు వచ్చాయి. మీ అందరూ కూడా ఈ రోజుకి యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు. అనేక సంఘటనలు జరిగాయి. అన్నప్రసాదాల దగ్గర ఏదైతే అక్కడ ఉచితంగా అన్న భోజనం పెడతారో అక్కడ కొన్ని కొన్ని సం గొడవలు జరిగాయి. ఆ భోజనం బాగాలేదని, ఆ నాణ్యత లేదని ఆ భోజనం భక్తులు గొడవ చేశారు అక్కడ. ఇప్పటికీ వీడియోలు వస్తూ ఉంటాయి యూట్యూబ్లో మీరు చూసుకుంటే. అలాగే మీలో చాలామంది Tirumalaకు వెళ్తూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మూడు నెలలకి నాలుగు నెలలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అట్లా ఏదో సందర్భంలో ప్రతి ఫ్యామిలీ కూడా Tirupatiకి వెళ్తుంది hindu సమాజంలో. కొంతమందికి కుదరని వాళ్ళు వెళ్ళలేకపోవచ్చు. మీరు అక్కడ laddu ప్రసాదం కనుక చూసుకున్నట్టయితే నాణ్యత లేదు. ఇదివరకు ఉన్నంత సువాసన అనేది laddu నుంచి రావడంలా. ఎందుకంటే laddu ప్రసాదం అనేది అత్యంత క్వాలిటీగా ఉంటుంది. ఆ ప్ర laddu మన దగ్గర ఉన్నప్పుడు ఒక సువాసన అనేది మనకు వస్తుంది. కానీ గత ప్రభుత్వ హయాంలో ఆ లడ్డూలో ఉన్నటువంటి ఆ సువాసన లేదు, ఆ నాణ్యత లేదు, ఆ క్వాలిటీ లేదు. మీ అందరికీ తెలుసు, ఇది నేను ఒక్కడినే చెప్పడం కాదు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇది నిజమేనా అనిపిస్తుంది. కానీ మన ఊహాజనితమైనటువంటి ఊహలు కాదు, నిజానిజాలు తేల్చాల్సింది ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు తేల్చాలి, తేల్చి ప్రజల ముందు పెట్టాలి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోపణ చేశాక వైసీపీ నేతలు కూడా దాన్ని ఖండించారు. ఇలాంటి తప్పు జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు కావాలని రాజకీయ విమర్శలు చేస్తున్నారని వైసీపీ నేతలు వెంటనే ఖండించడం జరిగింది. ఏదైనా ఏదేమైనా ఈ విషయంపై మాత్రం నిజానిజాలు తేల్చాలి. రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ హిందూ భక్తుల మనోభావాలతో ఆడుకోకూడదు. ఇది మహాపాపం అవుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు హిందువులంతా కూడా ఐకమత్యంగా అయ్యి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి నిజానిజాలు తేల్చే వరకు కూడా పోరాటం చేయాలని చాలామంది పెద్దలు చెప్తున్నారు.